ఎట్లా ఉందన్న ఏపీలో రోడ్స్?
ఏపీ రోడ్స్ విశాఖపట్నం అయితే ఫార్ బెటర్, మొత్తం అంతా క్లీన్ అండ్ గ్రీన్ అంత బాగానే ఉంటుంది అంటాను.
గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉందంట?
ఫార్ ఫార్ బెటర్ అంటాం ఇంకాను.
కష్టపడే వ్యక్తి అంటారు.
అప్కమింగ్ మరి నేర్చుకోవాలి కదా మరి రాజకీయాలు. చంద్రబాబు నాయుడు కొడుకు అంటే నేర్చుకోవాలి కదా మరి. పక్కనే pawan kalyan ఉన్నారు, మరి నేర్చుకోవాలి కదా, తప్పు నేర్చుకుంటాడు.
గతంలో ఎట్లా ఉండేది అంటారు?
నేను దాని గురించి మాట్లాడి తెలుసుకుని మాకైతే నచ్చలేదు అండి జగన్ గారిని, మాకైతే నచ్చలేదు మాకు. మరి మొత్తం అంతా ఇది ప్రజెంట్ అయితే ఓకే, లోకేష్ గారు అప్కమింగ్ ఇంకా నేర్చుకుంటారు, చంద్రబాబు నాయుడు వారసుడు గాను నేర్చుకుంటున్నాడు తప్పకుండా. pawan kalyan నాడు పెద్ద మనిషి ఉండడం వల్ల ఇంకా బాగుంటుంది అది.
సార్ ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు.
ఉందండి,
ఏ విధమైన నమ్మకం ఉంది? అతను డెవలప్ ఏ విధంగా చేస్తారు?
చేశారు కదా లాస్ట్ టైం అంతా బాగా చేశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడులోని చేసి అంత గొప్ప ఆయన. ఇప్పుడు మనకి ఫీజు రియంబర్స్మెంట్ 108 ఆరోగ్యశ్రీ ఏం చేసి చేయాలి గొప్ప ఆయన. జగన్ వచ్చారు కానీ ఇదే నిమిషం చంద్రబాబు నాయుడు అంత కాకపోయినా కోస్త కోస్త చేయగలరు అది. అందుకనే కదా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చిన్న ప్రాబ్లం తప్ప మిగతాదంతా సేఫ్ అది నాకు.
గురుగారు ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి భవన నిర్మాణ కార్మికులు కూడా పనులకు వెళ్తున్నారు.
అది లాస్ట్ టైం అంటే జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఉన్నంత దరిద్రంగా ఉండరు ఇప్పుడు ప్రెసెంట్, పర్లేదు కొంచెం. వాళ్ళ దాంట్లో మరీ వరస్ట్, ఇప్పుడు కొంచెం పర్వాలేదు అది.
గత IT minister మీదకి మన IT
బాబా చెప్పకండి బాబు అమర్నాథ్ గారి గురించి. IT minister అండి బాబా, సరిగ్గా మాట్లాడడం రాదు, స్లాంగ్ రాదు, తొక్కలేదు. కేటీఆర్ గారు వాళ్ళు తెలుగు ఎలా ఉంటుందో తెలుసు తెలంగాణ వాళ్ళది, నోరు వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడి చూస్తే కవిత గారు ఇంగ్లీష్ ఎలా ఉంటుందో, కేటీఆర్ గారు ఇంగ్లీష్ ఎలా ఉంటుందో, అంటే it's a flow of water అంట అలాగ ఉంటుంది వాళ్ళ ఇంగ్లీష్లో. ఈయనే ఉన్నదండి.
అయితే పరిపాలన బాగుంది కదా సార్ చంద్రబాబు నాయుడు.
ఇంకా ఇంకా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అది pawan kalyan కాకుండా వరకు ఇంకా ఇంకా బాగుండాలని చెప్పని.
ఎట్లా ఉందన్న ఏపీలో రోడ్స్?
ఏపీ రోడ్స్ విశాఖపట్నం అయితే ఫార్ బెటర్, మొత్తం అంతా క్లీన్ అండ్ గ్రీన్ అంత బాగానే ఉంటుంది అంటాను.
గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉందంట?
ఫార్ ఫార్ బెటర్ అంటాం ఇంకాను.
కష్టపడే వ్యక్తి అంటారు.
అప్కమింగ్ మరి నేర్చుకోవాలి కదా మరి రాజకీయాలు. చంద్రబాబు నాయుడు కొడుకు అంటే నేర్చుకోవాలి కదా మరి. పక్కనే pawan kalyan ఉన్నారు, మరి నేర్చుకోవాలి కదా, తప్పు నేర్చుకుంటాడు.
గతంలో ఎట్లా ఉండేది అంటారు?
నేను దాని గురించి మాట్లాడి తెలుసుకుని మాకైతే నచ్చలేదు అండి జగన్ గారిని, మాకైతే నచ్చలేదు మాకు. మరి మొత్తం అంతా ఇది ప్రజెంట్ అయితే ఓకే, లోకేష్ గారు అప్కమింగ్ ఇంకా నేర్చుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు వారసుడు గాను నేర్చుకుంటున్నాడు తప్పకుండా. pawan kalyan నాడు పెద్ద మనిషి ఉండడం వల్ల ఇంకా బాగుంటుంది అది.
సార్ ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు.
ఉందండి,
ఏ విధమైన నమ్మకం ఉంది? అతను డెవలప్ ఏ విధంగా చేస్తారు?
చేశారు కదా లాస్ట్ టైం అంతా బాగా చేశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అప్పుడులోని చేసి అంత గొప్ప ఆయన. ఇప్పుడు మనకి ఫీజు రియంబర్స్మెంట్ 108 ఆరోగ్యశ్రీ ఏం చేసి చేయాలి గొప్ప ఆయన. జగన్ వచ్చారు కానీ ఇదే నిమిషం చంద్రబాబు నాయుడు అంత కాకపోయినా కోస్త కోస్త చేయగలరు అది. అందుకనే కదా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చిన్న ప్రాబ్లం తప్ప మిగతాదంతా సేఫ్ అది నాకు.
గురుగారు ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి భవన నిర్మాణ కార్మికులు కూడా పనులకు వెళ్తున్నారు.
అది లాస్ట్ టైం అంటే జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఉన్నంత దరిద్రంగా ఉండరు ఇప్పుడు ప్రెసెంట్, పర్లేదు కొంచెం. వాళ్ళ దాంట్లో మరీ వరస్ట్, ఇప్పుడు కొంచెం పర్వాలేదు అది.
గత IT minister మీదకి మన IT
బాబా చెప్పకండి బాబు అమర్నాథ్ గారి గురించి. IT minister అండి బాబా, సరిగ్గా మాట్లాడడం రాదు, స్లాంగ్ రాదు, తొక్కలేదు. కేటీఆర్ గారు వాళ్ళు తెలుగు ఎలా ఉంటుందో తెలుసు తెలంగాణ వాళ్ళది, నోరు వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడి చూస్తే కవిత గారు ఇంగ్లీష్ ఎలా ఉంటుందో, కేటీఆర్ గారు ఇంగ్లీష్ ఎలా ఉంటుందో, అంటే it's a flow of water అంట అలాగ ఉంటుంది వాళ్ళ ఇంగ్లీష్లో. ఈయనే ఉన్నదండి.
అయితే పరిపాలన బాగుంది కదా సార్ చంద్రబాబు నాయుడు.
ఇంకా ఇంకా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అది pawan kalyan పక్కన వరకు ఇంకా ఇంకా బాగుండాలని చెప్పని.